శ్రీ శివాయ గురువే నమః. ఆణిముత్యం. మార్చి నెల. మార్చి నెలలో జన్మించిన వారు. మార్చి నెలలో జన్మించిన వారి గుణగణాలు. వీరు ఏ ఉద్యోగాల్లో స్థిరపడతారు? వీరికి వివాహం అయిన తర్వాత భార్య భర్త కానీ వీరి భాగస్వాములు ఎలాంటి వారు వస్తారు? మార్చి నెలలో పుట్టినవారు. ఈ నెలలో జన్మించిన వారు చాలా సున్నిత మనస్కులు. ఈ వీడియో కొసదాకా చూడండి. ఈ నెలలో జన్మించిన వారు చాలా సున్నిత మనస్కులు, విధేయత కలిగి ఉంటారు. వీరికి వీరికంటే గొప్పవారినే ఇష్టపడతారు. వీరికి ఏదో తెలియని అలౌకిక శక్తి ఉంటుంది. అన్నిటికీ సర్దుకుపోయే గుణం ఉంటుంది. ఈ గుణాన్ని బలహీనతగా మార్చుకోకుండా చూసుకోవాలి. మార్చి నెలలో జన్మించిన వారు చాలా సున్నిత మనస్కులు, ఎంతో విధేయత కలిగి ఉంటారు. వీరి కుటుంబ సభ్యులు మాత్రం మొండివారుగా ఉంటారు. కానీ అన్నీ సవ్యంగా పద్ధతి ప్రకారం చేసుకునేవారై ఉంటారు. వీరిని వీరికంటే పై అధికారులు, గొప్పవారు ఇష్టపడతారు. శత్రువులు కూడా వీరికి హాని చేయటానికి సంకోచిస్తూ ఉంటారు. వీరిలో ఉన్న ఏదో తెలియని అలౌకిక శక్తి వీరి చుట్టూ ఉన్న వారిని ప్రభావితం చేస్తూ ఉంటుంది. వీరి చూపు చాలా శక్తివంతమైనది. అందరితో కలిసిపోయి వారి సాధక బాధకాలను అర్థం చేసుకుంటారు. అన్నిటికీ సర్దుకుపోయే గుణం బలహీనతగా మారకుండా జాగ్రత్త పడండి. చుట్టుపక్కల వ్యక్తులు, చుట్టుపక్కల వాతావరణం, వ్యక్తుల ప్రభావానికి లోనయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందువలన మీరు చెడు సావాసాలకు లోనవ్వకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఇతరులకు అకారణముగా హాని చెయ్యటం నచ్చదు. వీరిలో అభద్రతా భావం కూడా ఉంటుంది. వీరు ఒక్కసారి అపాత్రదానం చేస్తూ ఉంటారు. వీరికి తొందరగానే వివాహం అవుతుంది. క్రీడాకారుల కుటుంబంలోని వ్యక్తిని వివాహం చేసుకుంటారు. వీరి జీవిత భాగస్వామి పొడుగ్గా లేకపోయినా తెలివితేటలు, అందం కలిగి ఉంటారు. భూ సంబంధిత ఆదాయం కలిగి ఉంటారు. వీరికి మంచి సంతానం కలుగుతుంది. ముసలితనములో పిల్లల వలన సౌఖ్యం, ప్రజాపనులు, నిర్వహణ రంగం, పాఠశాలల నిర్వహణ, ఆహార పదార్థాల వ్యాపారం, నీరు ద్రావణాల వ్యాపారం, షేర్ మార్కెటింగ్, ముద్రణ, ప్రచురణ మొదలైన వారికి వీరికి అనుకూలం.
వీరికి వచ్చే అనారోగ్య సమస్యలు అజీర్తి సమస్య, మానసిక సమస్యలు, ఒత్తిడి, బీపీ, అస్తమా, మధుమేహం లాంటివి బాధిస్తాయి. వీరికి కలిసి వచ్చే రంగులు సోమవారం, గురువారం, శుక్రవారం అనుకూల దినాలు. తెలుపు, బంగారు రంగు, తేనె రంగు అనుకూల రంగులు. ఇది మార్చి నెలలో పుట్టిన వారి గుణగణాలు. ఏ నెలలో పుట్టిన ప్రతి ఒక్కరూ మానసికంగా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నిస్తే, సంపూర్ణ ఆహారాన్ని తీసుకుంటే సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు. వీరు ఇచ్చే వ్యాధులకు గురి కావాల్సింది అనే ఆలోచన మటుకు పెట్టుకోకండి. అది మనస్సుకు సంబంధించినది. సాధారణంగా ఇలాంటి వ్యాధులు వస్తాయి అంటారే కానీ ఆ వ్యాధులన్నీ వాళ్ళలో ఉండాలని లేదు. ఆలోచించండి. ఈ వీడియో గురించి మీకు ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఆణిముత్యాలను అందరూ ఆదరించండి.